అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లోని చెల్లా చెదిరైపోయి అరణ్యానికి, చుట్టుపక్కల దేశాలకి, చుట్టుపక్కల ప్రాంతాలకి పారిపోయిన ఇశ్రాయేల్ ప్రజలు మరలా తిరిగి వచ్చే సందర్భాన్ని అంతటినీ కూడా ఈ జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం అంతా కూడా చెప్పబడుతుంది. ఏ విధంగా వాళ్ళు మరలా తిరిగి వస్తారన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనం. రెండవ దూత పరిగెత్తుకుని పోయి యెరూషలేములో మనుషులను పశువులను విస్తారమైనందున అది ప్రాకారము లేని మైదానముగా ఉండునని ఈ యవనునికి తెలియజేయమని మొదటి దూతకు ఆజ్ఞ ఇచ్చెను. చదవబడిన వాక్యంలోని దేని కొరకు చెప్పబడుతుందంటే, ఏడేంత శ్రమలు తట్టుకోలేక అరణ్యానికి, చుట్టుపక్కల ప్రాంతాలకి పారిపోయిన ఈ ప్రజలందరూ కూడా ఎప్పుడైతే శ్రమలు తీరిపోయో మరలా వాళ్ళ స్వస్థలమైన యెరూషలేములోకి వస్తారు. వచ్చిన వీళ్ళు విస్తారమైన జనాభాగా ఉంటారు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇజ్రాయెల్లో ఉన్న ప్రజలు ఇంచుమించుగా 1 కోటి మంది. కానీ ఎప్పుడైతే శ్రమలు తీరిపోయిన తర్వాత అరణ్యానికి, చుట్టుపక్కల ప్రాంతాలకి చెల్లా చెదిరిపోయిన ప్రజలు మరలా తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళ జనాభా ఎంత ఉంటారంటే చాలా విస్తారమైన జనాభాగా ఉంటారు. ఎక్కడికెక్కడ చెల్లా చెదిరైపోయిన వాళ్ళు ప్రపంచంలో ఉన్న యూదులందరూ కూడా మరలా మన దేశానికి వెళ్ళి పాడైపోయిన ఆ ప్రాకారాన్ని, పాడైపోయిన యెరూషలేం మరలా పునఃప్రారంభించి కడదామని చెప్పి ఎక్కడెక్కడ ప్రపంచంలో ఉన్న యూదులందరూ కూడా మరలా వాళ్ళ స్వస్థలమైన యెరూషలేములోకి చేరుకుంటారు. అప్పుడు వాళ్ళ జనాభా ఎంత ఉంటుందంటే ఇప్పుడున్న దానికి కొన్ని రెట్లు ఎక్కువగా ఉంటుంది. దాన్నే ఇక్కడ విస్తారమైన జనాభాగా, విస్తారమైన పశువులుగా చెప్తున్నారు. అప్పుడు ఆ దేశం ఏ విధంగా ఉంటుందంటే ప్రాకారాలు లేని విధంగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే యెరూషలేం చుట్టూ కూడా శత్రు దుర్భేద్యంగా ఉంది. ఇజ్రాయెల్లో రావాలంటే ఎంతో పగడ్బందీగా రక్షణ కాపుదలగా ఉంది ఇప్పుడైతేని. కానీ 1000 ఏండ్ల పరిపాలనలో ఏ విధంగా ఉంటుందంటే ప్రాకారాలే ఉండదు. అసలు కాపు కాసు వాళ్ళు అన్న వాళ్ళే ఉండరు. అంత నిర్భయంగా జీవిస్తారు 1000 ఏండ్ల పరిపాలనలో ఇప్పుడు ఉన్న యెరూషలేములోని అని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.